ఇంతకు ముందు ఏమన్నా పదవులు చేసిండ్లా?
మెంబర్‌గా చేసిన ఉండే.
ఇప్పుడు ఏ నమ్మకంతో మెంబర్ నుండి సర్పంచ్‌కు పోటీకి వెళ్తున్నారు?
ఎస్టీ రిజర్వేషన్ రాగానే అందరూ గ్రామ ప్రజలందరూ రాములన్న నువ్వు సర్పంచ్‌గా ఉండి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఆ నమ్మకంతో ఆయన ఇంతకుముందు కష్ట సుఖాల్లో అందరికీ పాలు పంచుకుంటూ అందరికీ నేనున్నాని ధైర్యం చెప్తుండే కాబట్టి ఆయనకు నిలబెట్టాలని నిలబెట్టినాం.
ఇంతకు ముందు మీరు మెంబర్‌గా ఉన్నప్పుడు ఏదైనా సేవా కార్యక్రమాలు, డెవలప్‌మెంట్ వర్కులు చేసిల్లా?
చేసినాం. సిరిపెల్లి పల్సి ఒకటే ఉండే. అప్పుడు జెండలు వచ్చిండే. మెంబర్‌కు గెలిచినాము. ఉప సర్పంచ్ సిరిపెల్లి, సర్పంచ్ మా ఊరు. ఉప సర్పంచ్‌కు మేము ఇచ్చినాం.
ఏమేమి చేసిండ్రు అప్పుడు?
ఇండిపెండెంట్ గెలిచి సర్పంచ్‌కు సపోర్ట్ చేసిన నేను.
ఏమేమి చేసిండ్రు అప్పుడు?
మోర్లు, సిసి రోడ్డు, బుగ్గలు, లైట్లు అన్నీ క్లియర్ చేసినాం, క్లియర్ ఉంచినాం. అప్పటి నుంచి ఎవ్వరు చేయలేదు. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది, నేను నిలబడ్డా.
రాములు గారు ఇప్పుడు సర్పంచ్‌గా గెలిస్తే మీలాంటి యువకుల కోసం ఏం చేస్తాం అని చెప్పిండు?
మాలాంటి యువకులు బాగా వందల మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు లైబ్రరీ పెట్టించి, ప్రత్యేక శిక్షణ కొరకు లైబ్రరీ పెట్టించి, అందులో చదువుకోవడానికి మంచి సదుపాయాలు మరియు అలాగే క్రీడా రంగంలో కూడా ఎలాంటి వాళ్ళ state level, international level పోయినా కూడా వాళ్ళకు సపోర్ట్ ఇచ్చి ఆయన సొంత ఖర్చులతో పెట్టుకుంటా అని చెప్తున్నారు ఇట్లా.
గెలుస్తే మీలాంటి మహిళల కోసం పల్సి గ్రామంలో ఏం చేస్తారు?
మాలాంటి మహిళల కోసము డ్వాక్రా కోసం, డ్వాక్రాకు బాగా ఇబ్బంది అవుతుంది మాకు కుబీర్ పోవాలని. ఈయన్నే భవనం కట్టిపిస్తా అని ఉద్దేశం పెట్టుకున్నాం. చాలా మంది పింఛన్ల కోసం బాగా ఇంటింటికి అదే మాట అంటున్నారు. మీదికెళ్ళి వచ్చిందంటే ఇక్కడ పెట్టిపిచ్చేస్తాం, శాంక్షన్ వచ్చిందంటే. అక్కడ నుంచి శాంక్షన్ అవుతున్నాయి. పిండి గిర్ని, ఇస్తాల మిషన్, కుట్టు మిషన్, ఇవన్నీ శాంక్షన్లు అయితే కావాలంటే అక్కడికి శాంక్షన్ ఉంటే ఇక్కడ పెట్టిపిచ్చేస్తాం.
సరే, ఇప్పుడు మీరు గెలిస్తే ఈ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి దిశగా తీసుకెళ్దామని అనుకుంటున్నారు?
అవుతుంది. మొత్తం గల్లీకొక్కటి, గల్లీకి రెండు టాకీలు పెట్టి, ఒక్క మోటార్‌కి నాలుగు టాకీలకు కలెక్షన్ కలుపుతాను, ముందు పని అది చేస్తా.
ఇంకా?
మళ్ళీ ఇటు ఒక రోడ్ ఉన్నది, ఆ రోడ్లు, సిసి రోడ్లు అవి మాత్రం చేస్తా. ఈ గ్రామంలో, పల్సి గ్రామంలో రోడ్లు, మోర్లు, వర్షాకాలము బాగా వర్షాలు పడితే చేనులలోకి వెళ్ళేందుకు ఇబ్బంది అవుతున్నది. ప్రతి ఒక్క చేనికి దారులు లేకుంటే దారులు చేసి రోడ్లు పోపించేది బాధ్యత నాది. ఎక్కడన్నా కచరా బాగా పడుతున్నది, ఎక్కడెక్కడ గల్లీ గల్లీకి ఒకటి డబ్బాలు తయారు చేసి పెడుతుంటాం. 5 ఏళ్ళలో ఈ పని చేసి చూపిస్తాం. మాకు మహారాష్ట్ర బార్డరు 6 కిలోమీటర్లు. సిరిపల్లి దాటిన తర్వాత ఆంధ్ర అయిపోతుంది, తెలంగాణ. సీసీ కెమెరాలు కంపల్సరీ పెట్టిపిస్తానని కోరుతున్నాను.
సర్పంచ్ అభ్యర్థిగా ఏ గుర్తుతో ప్రజల్లో వెళ్తున్నారు? వారి ఆశీర్వాదాన్ని ఎట్లా పొందాలనుకుంటున్నారు?
పల్సి ప్రజలందరూ కత్తెర గుర్తుకు ఓటేసి బాగా మెజార్టీతోని గెలిపియండి అందరికీ దయచేసి. స్వామి శరణం, స్వామి శరణం.